అహీతోపెలు ఏం చేశాడు? ఉరి పోసుకొని చచ్చాడు. దురాలోచన చేయుచున్న వాళ్ళారా, మనకు అలాంటి గతే పడుతుంది. అహీతోపెలు అనే దుర్మార్గుడు దురాలోచన చెప్పాడు అబ్షాలోంకి, చచ్చాడు. అలాగే ఇంకొక దుర్మార్గుడు ఉన్నాడు, దురాలోచన చెప్పాడు అమ్నోను అనేటువంటి వాడికి, వాడి సొంత ఫ్రెండ్, దుర్మార్గపు ఫ్రెండ్, ఒరే నాకు మా చెల్లితో పడుకోవాలని ఉందరా అని ఈ దుర్మార్గుడు అమ్నోను దుర్మార్గుడు చెప్పినప్పుడు, ఓ సంతేనా, నేను ఏర్పాట్లు చేస్తాను లేరా అని చెప్పాడు ఈ దుర్మార్గుడు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెడిపేస్తుంది, జాగ్రత్త. ఇలాంటివి నా ప్రభు బోధిస్తుంటే తప్ప, ఇలాంటి వారి వీధి వారికి ఇలాంటివి వినిపిస్తే తప్ప కొన్ని బతుకులు బాగుపడవా? కొన్ని జీవితాలు కట్టబడవా? దైవదాసుడు చేస్తుంది పాపమా? పాపం ఎక్కడవుద్ది? మార్పు చెందవయ్యా తమ్ముడు, అక్క, చెల్లి. మీకు బతిమలాడుతున్నా అనే విషయంలో ఎవరి మీద నా కోపం లేదు. నా కోపమంతా పాపం మీద, ద్వేషం మీద, పాడైపోతున్నా ఆ పాడు మీద, నాశనం మీద నా దేవుడు దండెత్తాడు తప్ప పాపులనే మనుషుల మీద కాదండి. దేవుడు లోకమును దేవుడు పాపులను ఎంతో ప్రేమించాడు, పాపమును మాత్రము ద్వేషించాడు. అది పాపులమైన మన బ్రతుకులు ప్రేమించాడు. మరి దేన్ని ద్వేషించాడయ్యా? పాపము. ఏంటది? లోపలుండే దురాలోచనలు. అది లోపలుండే దురాలోచన. దురాలోచన తీసుకోవయ్యా అని చెబుతున్నాం. కానీ ఒక మనిషిగా, ఒక సహోదరుడిగా we love you very much, we love you very much. ఎందుకంటే నువ్వు ఒక మనిషివి. సంఘానికి, సమాజానికి నేడు ప్రభు అందిస్తున్న సందేశం.